టైం అస్సలు లేదండి అని చాలామంది అనడం విన్నాను. మహామహా ఘనకార్యాలు చేసిన వారికి కూడా ఉన్నది ఇరవై నాలుగు గంటలే అని ఎందుకు గ్రహించరో నాకు అర్థం కాదు అని అంటున్నారు అనుష్క. చేతినిండా సినిమాలతో బిజీగా ఉన్న ఈ బెంగళూరు భామ తన ఇష్టాయిష్టాలను చెప్పారు. నాకు గార్డెనింగ్ అంటే ఇష్టం, క్రికెట్ చూడడమన్నా ఇష్టం, టెన్నిస్ ఆడడం ప్రాణం. వాటికి తగినంత సమయాన్ని కేటాయిస్తాను. ఈ విషయాలను సన్నిహితులతో పంచుకున్నప్పుడు మీకు అంత సమయం ఎక్కడ ఉంటుంది అని ప్రశ్నిస్తుంటారు. సరైన ప్రణాళిక ఉంటే ఏదైనా సాధ్యమే అన్నది వారికి నేనిచ్చే సమాధానం. శ్వాస పీల్చుకోవడానికి ఎలా మర్చిపోమో యోగా చేయడానికి కూడా అలాగే మర్చిపోను. యోగా వల్ల నేను యాక్టివ్గా ఉంటాను. బద్ధకం దరిచేరదు. చేయాల్సిన పనులు వాయిదా వేయను. వాయిదా అనే మాటను మర్చిపోతే ఎవరి జీవితమైనా సజావుగా సాగుతుంది. సమయం చాలట్లేదనే మాటలు వినిపించవు అని వివరించారు.
మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Film Star బోలెడంత న్యూస్ బోల్డ్గా.